Here's the review of Jigrees. November fourteen two thousand twenty ఫైవ్లో థియేటర్లో రిలీజ్ అయ్యి ఇప్పుడు ఓటీటీ సన్నెక్స్ట్లో తెలుగులో స్ట్రీమింగ్కు వచ్చింది. ఇక ఈ సినిమా చూశాక నాకైతే నచ్చింది. టైటిల్కి తగ్గట్టే సినిమా కూడా నలుగురు ఫ్రెండ్స్ మధ్యలో ఉండే స్టోరీ. భారీ ఎలివేషన్స్ లేకుండా, ట్విస్టులు లేకుండా సినిమా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నలుగురు ఫ్రెండ్స్ మధ్యలో జరిగే స్టోరీయే ఈ సినిమా. మెయిన్లీ ప్రవీణ్ క్యారెక్టర్ చేసిన this person cinema అయిపోయినా సరే ఈ క్యారెక్టర్ మాత్రం గుర్తుంటుంది. సినిమా చూస్తున్నంతసేపు అరే మన గ్యాంగ్లో కూడా ఇలాంటి వాడు ఒకడు ఉంటాడే అని అనిపిస్తుంది. సినిమా స్టోరీ చాలా సింపుల్గా ఉంది. నలుగురు ఫ్రెండ్స్ ఒకసారి గెట్ టుగెదర్ అయి ఫుల్గా తాగి ఆల్టో ఎయిట్ హండ్రెడ్ కార్లో గోవా వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఏం జరిగింది అనేది స్టోరీ. మెయిన్లీ ఈ సినిమా డైరెక్టర్ అయిన ఉప్పల హరీష్ రెడ్డి గారిని మనం మెచ్చుకోవాలి. సినిమాలో ఉండే కొన్ని కామెడీ సీన్స్ చాలా బాగా రాసుకున్నాడు, వర్కౌట్ అయినాయి కూడా. అలా సరదాగా ఫ్రీగా ఉన్నప్పుడు మీ ఫ్రెండ్స్తో కలిసి ఈ సినిమా చూడండి, ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. సో ఇది ఈ రివ్యూ. నా రివ్యూలు మీకు నచ్చితే కొంచెం నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్ని లైక్ చేయండి.